ఎంతమంది చేస్తున్నారు? రాత్రిపూట పడుకునే ముందు చేస్తున్నారా? పాజిటివ్గా ఎఫర్మేషన్స్ చెప్పుకోండి నైట్ పడుకునే ముందు. లాస్ట్ ఫైవ్ మినిట్స్ నిద్రలోకి వెళ్ళే ఫైవ్ మినిట్స్ ముందు మీరు ఏం ఆలోచించవాకండి అసలుకి. చక్కగా ప్రశాంతంగా పడుకోండి. పాజిటివ్ అంటే గ్రాటిట్యూడ్ కానీ అన్నీ అట్లా చెప్పేసుకుంటూ యూనివర్స్కి పాజిటివ్ ఎఫర్మేషన్స్ చెప్పుకుంటూ మీరు పడుకోండి. నైట్ పడుకునే ముందు పొద్దున్నే లెగవంగానే ఒక ఫైవ్ మినిట్స్ ముందు కానీ, లేచినాక ఫైవ్ మినిట్స్ తర్వాత కానీ మంచిగా ఉండాలి. మన ఎమోషన్స్, మన భావాలు, ఆలోచనలు అనేది చాలా పాజిటివ్గా పెట్టుకొని మనం పని చేసుకుంటూ ఉండాలి రోజు. ఏ రోజుకి ఆ రోజు అంతే. ప్రతిరోజు మీరు నైట్ పడుకునే ముందు ఫైవ్ మినిట్స్, పొద్దున్నే లేవంగానే ఫైవ్ మినిట్స్ మన టైము. మిగతాది ఆ టైంలో మనం పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకుంటే మిగతాది ఆటోమేటిక్గా అంతా ఫ్రీగా జరిగిపోతుంది ఈజీగా. పొద్దున్న నుంచి ఏ ఆలోచనతో ఉన్నారు మీరు గమనిస్తున్నారా? మార్నింగ్ నుంచి మనం ఏ ఆలోచనతో ఉన్నామో ప్రతిరోజు గమనిస్తూ ఉండాలి. ఓకేనా? మనం పాజిటివ్గా ఉంటున్నామా, నెగిటివ్గా ఉంటున్నామా, లేకపోతే కోపంగా ఉంటున్నామా, ఏ ఎమోషన్తో ఉంటున్నామనేది మీరు ప్రతిరోజు గమనిస్తూ ఉండాలి. పొద్దున్నే లెగవంగానే మనం ఏ ఎమోషన్తో అయితే ఉంటామో ఆ రోజు మొత్తం అదే ఎమోషన్ని క్యారీ చేస్తాం అన్నమాట. ఓకేనా? మనం డైలీ పొద్దున్న లేవంగానే మనం ఏదో గాబరా గాబరాగా హడావుడిగా లేకపోతే ఏదైనా కోపంతో అలా ఉన్నాం అనుకోండి, ఆ రోజు మొత్తం అలానే జరుగుతుంది. గమనించారు ఎప్పుడన్నా మీరు? కాబట్టి మనం పొద్దున్నే లేగవంగానే మనం ఎప్పుడైతే చక్కగా గ్రాటిట్యూడ్ చెప్పుకుంటూ హ్యాపీగా ఉన్నామనుకోండి, ఆ రోజు మొత్తం హ్యాపీగా అయిపోతుంది. అంటే ఆ టైంలో మనము ఆల్ఫా స్టేట్లో ఉంటుందన్నమాట. అప్పుడే కదా మళ్ళీ నిద్ర మత్తులో ఉంటాం కాబట్టి చక్కగా ప్రశాంతంగా హ్యాపీగా మనం గ్రాటిట్యూడ్ చెప్పుకుంటూ మనం ఉన్నామనుకోండి, లేచిన ఫైవ్ టెన్ మినిట్స్ వరకు మనం చాలా పీ ఇంపార్టెంట్ టైం అనమాట. ఆ టైంలో మనం ఏ చేసినా కూడా సోల్కి వెళ్ళిపోతుంది, సబ్కాన్షియస్ మైండ్కి రీచ్ అవుతుంది అనమాట. కాబట్టి మనం ఆ టైంలో ఆల్ఫా స్టేట్లో ఉంటుంది, మన బ్రెయిన్ వేవ్స్ అనేవి ఆల్ఫా స్టేట్లో ఉంటాయి అన్నమాట. ఆ టైంలో మనం చక్కగా ప్రశాంతంగా మనకి ఏవి కావాలో అవి చెప్పుకోవాలి. గ్రాటిట్యూడ్ చెప్పుకోవటం, ఇంకా మీకు ఏవైనా కోరికలు ఉన్నాయనుకోండి ఆ కోరికల్ని చెప్పుకోవాలి. ఓకేనా?
వీలైతే బ్రహ్మ ముహూర్తంలో చేస్తే లెగిస్తే మంచిది. ఇంకా లేకపోతే మీరు ఎప్పుడు లెగిస్తే అప్పుడు పొద్దున్నే. ప్రతిరోజు డే క్రియేషన్ అనమాట. దాన్ని డే క్రియేషన్ అంటారు. రోజుని మనం క్రియేట్ చేసుకుంటాం. ఈ రోజు నా నా రోజు ఎలా ఉండాలి అనేది నేను పొద్దున్నేనే నేను క్రియేట్ చేసుకుంటా. అట్లా ఈరోజు మొత్తం అంటే మనకు తెలుస్తుంది కదా రేపు ఏమేం పనులు చేయాలి ఏంటని మనకి ముందు రోజే అనుకుంటాం కదా. రేపు అక్కడికి వెళ్ళాలి, రేపు ఈ పనులున్నాయి ఆ పనులున్నాయి అని చెప్పి మనకి ఐడియా ఉంటుంది. కాబట్టి మార్నింగ్ లేవంగానే మనం ఏం చేయాలంటే ఈ పనులన్నీ అయిపోయినట్లుగా మీరు thanks చెప్పుకోండి యూనివర్స్కి. ఎప్పుడైతే మనం హ్యాపీగా ఈజీగా అయిపోవాలి, అది కూడా మళ్ళీ మనకేమీ కష్టం ఉండకూడదు, క్యూలో వెళ్ళి ఉండకూడదు. అట్లా ఇప్పుడు మనం ఇక్కడ బ్యాంక్ పనులు లేకపోతే ఏవేవో పనులు ఉంటా ఉంటాయి, అక్కడికి వెళ్తే నాలుగు సార్లు పది సార్లు తిప్పుతూ ఉంటారు కదా వాళ్ళు. అప్పుడు మనకి అట్లా అవ్వకుండా మనం ముందే క్రియేట్ చేసుకుంటాం అనమాట. అది ఈజీగా అయిపోయింది. మనం అంటే మనం వస్తుంటే ఆ రూటు క్లియర్ చేసేస్తారనమాట మాస్టర్స్. ప్రతిదానికి మనం అట్లా గ్రాటిట్యూడ్ చెప్పుకుంటూ మనం చేసుకోవాలన్నమాట. ఆ డే క్రియేషన్ మనం ముందే క్రియేట్ చేసుకోవాలి. మనం సృష్టికర్త సృష్టికర్తలం కదా, మనం సాక్షాత్తు నడిచే దైవాలం, మనం కో క్రియేటర్స్, అవునా కాదా? పత్రి సార్ చెప్తారు కదా మనకి, ఏం చెప్తారు? We are gods, we are creators చెప్పారా లేదా? మరి క్రియేటర్స్ అన్నప్పుడు మనం క్రియేట్ చేసుకోవాలి కదా. మనకి ఏది కావాలంటే అది క్రియేట్ చేసుకుంటేనే మనం సృష్టికర్తలు అవుతాం. అంతేగాని ఊరినే చెప్పుకుంటే అవ్వంగా, మనం క్రియేట్ చేసుకోగలగాలి. అదే మరి లా ఆఫ్ అట్రాక్షన్ అంటే అదే, మనం యద్భావం తద్భవతి.
Wow, super. Billionaire Lakshmi madam కి ధన్యవాదాలు. బిలియనీర్ అని పెట్టారు.
మీరు పదాలు కూడా అట్లా మార్చుకోవాలి. మనం ఎప్పుడైతే మన ఏది కావాలంటే అది మార్చేసుకోవాలి.
ఓకే ఓకే. నేను జాయిన్ సునీత. ఓకే.
మామూలుగా ఎలా ఉన్నారంటే ఏమంటాము? ఫైన్, I'm fine అంటాం కదా. ఫైన్ అంటే ఏంటండి మీనింగ్?
ఓకే అని, సరే అనే ఓకే అంటే
ఫైన్. మామూలుగా ఇప్పుడు రోడ్డు మీద వెళ్తే ఏం వేస్తారు మనకి? కరెక్ట్ గా ఫైన్ వేస్తారు. ఫైన్ అంటే ఏంటి అక్కడ? జరిమానా.
జరిమానా.
అలాంటప్పుడు మనం ఏం చెప్పాలి? ఫైన్ అని చెప్పకూడదు. How are you అన్నప్పుడు I'm awesome, I'm super, I'm happy, I'm healthy. అట్లా మనం ఏదైతే అనుకుంటున్నామో అట్లా పదాలు మార్చాలి చిన్న చిన్నగా.
ఆసమ్.
సునీత ఎప్పుడన్నా ఎప్పుడన్నా ఫోన్ చేసినప్పుడు అమ్మా నాన్న మామూలుగా ఫార్మాలిటీ అట్లా అమ్మా నాన్న బాగున్నారంటే అని అంటే బ్రహ్మాండంగా ఉన్నారని అనేది. ఎప్పుడు అడిగి ఆ మాట అనేది. నిన్న నేను అక్కయ్యతో అన్నాను, మా అక్కయ్యతో అంటున్నా, సునీత పద్దాక ఆ మాట అనేది అక్క, నిన్న నేను కర్లపాలెం వెళ్తే తెలుస్తు తెలిసింది నిజంగానే బ్రహ్మాండంగా ఉన్నారు వాళ్ళు అని.
నా ఒక్కైతే అన్నాను.
అది మనం ఎప్పుడైతే ఏదైతే చెప్తున్నాం కదా పదే పదే రిపీట్ చేస్తుంటే అదే కొన్ని రోజులకు మనం ఆ పరిస్థితి మనకు వస్తుంది.
అంతే.
అది మనకి ఇప్పుడు ఆ కండిషన్ లేకపోయినా కూడా మీరు పదే పదే రిపీట్ చేయాలి. పదే పదే ఎప్పుడైతే మనం రిపీట్ చేస్తున్నామో అది అవుతుంది. మనం ఏది మాట్లాడితే అది మంత్రంలాగా వస్తుంది. మాటే మంత్రం అన్నమాట. మనకి ఏదైనా కూడా మనకి ఏది కావాలంటే అది అనుకోవటం అంతే. అంటే మనం ఇప్పుడు నెగిటివ్గా మాట్లాడామనుకోండి సరికాని విధంగా అదే జరుగుతుంది. మనకి ఇప్పటిదాకా తెలియదు కాబట్టి, ఈ సబ్జెక్ట్ మనకి ఎవరు చెప్పలేదు కాబట్టి మనకి తెలియదు, ఏది పడితే అది మాట్లాడేసేవాళ్ళం. భగవంతుడు నోరిచ్చాడు కదా అని చెప్పి ఏదో ఒకటి చెప్పేస్తూ ఉండేవాళ్ళం. ఇప్పుడు మనం జాగ్రత్తగా ఎరుకతో మాట్లాడాలి, ఎరుకతో ఆలోచించాలి, ఎరుకతో పని చేయాలి అని చెప్పని పత్రి సార్ వల్ల మనకి ఇదంతా జ్ఞానం అందిందనమాట.
అప్పుడు నేను మా వారికి
ఒకసారి పత్రి సార్కి గట్టిగా క్లాప్స్ చేద్దాం. ఇదిగోండి హెల్దీ ఆరా. హెల్దీగా ఉంటే ఆరా ఇట్లా నీట్గా ఉంటుంది. చుట్టూతా ఆరా ఇట్లా కోడిగుడ్డులాగా కోడిగుడ్డు ఆకారంలో ఉంటుందన్నమాట. మనం చాలా హెల్దీగా ఉంచుకున్నామండి మన ఆలోచనలు కానీ మన భావాలన్నీ కరెక్ట్గా మంచిగా ఉంచుకున్నాం, సరైన విధంగా ఉంచుకుంటే ఇట్లా నీట్గా ఉంటుంది. ఒకవేళ ఇలా ఆలోచనలు సరిగా లేకపోతే, లేకపోతే ఏవైనా సరిగ్గా భావాలు కానీ ఆలోచనలు కానీ మన ఎమోషన్స్ కానీ ఇవన్నీ ఏ సరిగ్గా లేకపోతే ఇలా ఆరా అనేది చిల్లులు పడిపోయి పగుళ్ళు ఇచ్చేసి క్రాక్స్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది డర్టీ ఆరా అనమాట. ఇది హెల్దీ ఆరా, ఇది డర్టీ ఆరా అనమాట. మనకి తెలియకుండా మనం మన ఆరా ఒక్కొక్కసారి మన మన ఆరాలోకి వచ్చేస్తారు. మనం చాలా ప్లేసెస్కి వెళ్తుంటాము, లేకపోతే మనం రకరకాల ఎమోషన్లోకి వెళ్ళిపోతుంటాం కదా. అప్పుడు ఆ టైంలో మన ఆరా అనేది డిస్టర్బ్ అయిపోతూ ఉంటుందన్నమాట. మనం మెడిటేషన్స్ చేస్తుంటాము, శక్తి వస్తుంది కదా, విశ్వశక్తి వస్తుంది. కానీ మనం బయటికి వెళ్తుంటాం, లేకపోతే ఎవరో ఒకరి దగ్గరికి వెళ్తుంటాం, మన ఆరా చాలా రకాలుగా డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. అప్పుడు మన శక్తి అంతా వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. అలా ఆరా కరెక్ట్గా పెట్టుకోలేదనుకోండి, చిల్లులు పడిపోయి ఏదైతే ఎనర్జీ తీసుకుంటున్నామో మెడిటేషన్ నుంచి ఆరా అనేది మొత్తం వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. ప్రతిరోజు మనం ఆరాని ప్రొటెక్ట్ చేసుకోవాలి. అంటే మనకి ఆరా షీల్డ్ వేసుకోవాలన్నమాట. మనం ఎంతమంది తెలుసా అండి ఆరా షీల్డ్ వేసుకోవటం?